అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ 154. ప్రసాద్ గారు రవి మాట్లాడుకోవటం విన్న కళ్యాణి గారు కళ్ళు తిరిగి పడిపోతుంటే పక్కనే ఉన్న ఆద్విక్ అమ్మా అంటూ పట్టుకుంటాడు. ఆ అరుపుకు వెనక తిరిగిన అందరూ కంగారుగా కళ్యాణి గారి దగ్గర పరుగు పెడతారు. ఆద్విక్ ఆవిడ్ని లోపల తీసుకెళ్లి బెడ్ మీద పడుకోబెట్టి ప్రసాద్ గారి వైపు తిరిగి, అమ్మకి ఇంతకు ముందే నిజం తెలిసింది నాన్న, అన్వికను తీసుకుని భాస్కర్ మావయ్య ఇంటికి వెళ్ళాను నాన్న అంటూ జరిగింది చెప్తాడు. నేను మీకు చెప్తాను. ఆద్విక్ అన్విక వాళ్ళని మాట్లాడుతూ ఉండమని కాల్ చేస్తూ పక్కకొస్తాడు. అవతల ఫోన్ లిఫ్ట్ చేయగానే రిత్విక్ అనగానే రిత్విక్ హ్యాపీగా, అన్నయ్య ఎలా ఉన్నావు, ఎక్కడున్నావు, నీ గురించి అన్విక వదిన ఎంత ఏడుస్తుందో తెలుసా అంటూ ఎమోషనల్ అవుతాడు. ఆద్విక్ బాగున్నారా, నువ్వెలా ఉన్నావు, అమ్మ ఎలా ఉంది, చిట్టి ఎలా ఉంది అని అడుగుతాడు. అందరూ బాగున్నారా అన్నయ్య అని, నన్ను క్షమించన్నయ్య, నేను చేసింది తప్పు కాదు, నేరం అని తెలుసు కూడా నన్ను కాపాడటానికి ఆ వెంకట్రావు చేతిలో నువ్వు అంటూ మాటలు రాక ఏడుస్తూ ఆగిపోతే ఆద్విక్ అదంతా అయిపోయింది కదా రిత్విక్, వదిలే, ఎన్ని జరిగినా నువ్వు నా తమ్ముడు కాకుండా పోతావా, నిన్ను మార్చాలని మీ వదిన చేసిన కృషి కూడా ఫలించిందంటాడు నవ్వుతూ. రిత్విక్ వెంటనే, అన్నయ్య నువ్వెక్కడున్నావు, వదిన నీకోసం చాలా ఏడుస్తుంది అన్నయ్య, అంతేకాదు వదిన ఇప్పుడు కడుపుతో ఉంది అంటాడు. మీ వదిన సేఫ్గా హ్యాపీగా నా దగ్గరే ఉంది, మేము స్విస్లో ఉన్నాము అని చెప్తాడు ఆద్విక్. రిత్విక్ ఆనందంగా, నిజమా అన్నయ్య, చాలా హ్యాపీగా ఉంది అంటాడు. రమ కూడా ఇక్కడే ఉంది రిత్విక్ అని ఆద్విక్ అనగానే రిత్విక్ కామ్ అయిపోతాడు. తన పరిస్థితి అర్థమైన ఆద్విక్, నువ్వేం చేసినా అది తన కోసం, తన ప్రేమ కోసం అని తనకు అర్థమవుతుందిలే రిత్విక్, అర్థమయ్యేలా చెప్పడానికి మీ వదిన కూడా ఉంది అంటాడు. రిత్విక్ బాధగా, తను నన్ను క్షమిస్తే చాలన్నయ్య, ఇంకేమీ అక్కర్లేదు అంటాడు. మేము ఇండియా వచ్చాక అన్నీ సర్దుకుంటాయి రిత్విక్, నువ్వు ఎక్కువ ఆలోచించుకు అంటాడు ఆద్విక్. రిత్విక్ సరే అన్నయ్య అంటాడు. రిత్విక్ ఎక్కడున్నావు అంటాడు ఆద్విక్. ఇంట్లోనే అన్నయ్య. అమ్ముందా, తనతో అర్జెంటుగా మాట్లాడాలి అంటాడు ఆద్విక్. రిత్విక్ ఇప్పుడే ఇస్తానన్నయ్య అని వెళ్ళి ఫోను శారద గారికి ఇస్తాడు. ఆద్విక్ ఎలా ఉన్నావమ్మా అని అడగగానే శారద గారు ఏడుస్తూ, ఆది ఎలా ఉన్నావు నాన్న, ఈ కొద్ది రోజుల్లోనే నువ్వు లేని లోటు తెలిసిందిరా, నేను ఎన్ని మాటలన్నానురా నిన్ను, ఎంత బాధ పెట్టాను నిన్ను అన్వికని అంటూ వెక్కిళ్ళు పెడుతుంటే, నువ్వేది కావాలని చేయలేదు కదా అమ్మా, నువ్వు ఏడవకు, నాకు అమ్మ ప్రేమను అందిస్తూ నాకు ఏ లోటు రాకుండా చూసుకుంటూ నన్ను పోలీస్ ఆఫీసర్ అయ్యేంతవరకు చదివించావు. అందుకే అమ్మగా నీ హక్కుగా అనుకుని నన్ను అన్నావు అంతేగా అంటాడు. శారద గారు, నీ మంచి మనసుకు అన్నీ మంచిగానే అనిపిస్తాయా అది? రిత్విక్ అన్నీ చెప్పాడు. అన్విక ఎలా ఉందిరా అని అడుగుతారు. ఆద్విక్ బాగుందమ్మా అని, అమ్మా ఒక విషయం అడుగుతాను, నీకేమైనా తెలిస్తే చెప్పు అంటాడు. అడుగు నాన్న, నాకు తెలిస్తే తప్పకుండా చెప్తాను అంటారా ఆవిడ. నా గురించి కానీ నా సొంత అమ్మా నాన్న గురించి కానీ నాన్న ఎప్పుడైనా ఏమైనా చెప్పారా అమ్మా అని అడుగుతాడు ఆద్విక్. నిన్ను తీసుకొచ్చి నా చేతుల్లో పెట్టినప్పుడు ఇక అన్నీ నువ్వే అయి చూసుకో శారదా అన్నారు. ఎవరి బాబు ఏమైందని అడిగితే ఎవరో మీ బాబాయ్ అంట, శేషు అని, అతను మిమ్మల్ని అందరినీ చంపబోతుంటే మీ అమ్మ నిన్ను ఆయనకిచ్చి నిన్ను కాపాడమని చెప్పి డబ్బులు ఇచ్చి పంపించిందని చెప్పాడు. మీ అమ్మ నాన్న చాలా మంచివారని, మా పెళ్లి కాకముందు వాళ్ళ చెల్లెళ్ళు పెళ్ళిళ్ళు చేశారని, అంతేకాకుండా ఆయనకి చాలా చేశారని చెప్పారు. వాళ్ళ రుణం తీర్చుకోవాలి అంటే నిన్ను బాగా చదివించి మంచి ప్రయోజకుడిని చేయాలని నా దగ్గర మాట తీసుకున్నారు. నీకు ఒక చెల్లి కూడా ఉండేదని, తనని మీ ఇంకో బాబాయ్ తీసుకెళ్ళాడని అన్నారు అని చెప్తారు. ఆద్విక్ thanks అమ్మా అంటాడు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు ఆది అంటారు శారద గారు. నన్ను కన్న తల్లిదండ్రులు ఇక్కడే ఉన్నారమ్మా, నా గురించి తెలుసుకుని నన్ను తీసుకుని స్విస్కి వచ్చేశారు. కానీ అమ్మకి మా మామయ్య అంటే అస్సలు పడటం లేదు. ఎందుకు ఏంటి అని నీకేమైనా తెలిసేమో కనుక్కుందామని చేశాను అని నేను మళ్ళీ చేస్తానమ్మా అంటాడు. నిన్ను ఒకసారి చూడాలనుందా అది అంటారు ప్రేమగా. ఆద్విక్ వీలైనంత త్వరగా నేను ఇండియా వస్తానమ్మా అంటాడు. శారదగారు ఆనందంగా సంతోషం నాన్న అని, ఆరోగ్యం జాగ్రత్త, అన్వికని జాగ్రత్తగా చూసుకో, ముందే ఒట్టి మనిషి కూడా కాదు అంటారు. ఆద్విక్ నవ్వి అలాగే అమ్మా ఉంటాను అని కాల్ పెట్టేసి భాస్కర్ గారి దగ్గరికి వెళ్తాడు. అప్పటికే అన్విక భాస్కర్ గారు ఒళ్ళో పడుకుని చిన్నపిల్లల ఆయన చేయి పట్టుకుని నిద్రపోతూ ఉంటుంది. తనను చూసిన ఆద్విక్ నాన్ స్టాప్గా వాగే మీ కూతురు అప్పుడే అలసిపోయిందా మావయ్య అంటాడు. భాస్కర్ గారు నవ్వి, నా కూతురుగా ఉన్నప్పుడు కొంచెం తక్కువే మాట్లాడేది, నీ భార్యగా అయ్యాకే ఎక్కువ మాట్లాడుతుంది, ఇంకా చెప్పాలంటే పోట్లాడుతుంది అంటారు. ఆద్విక్ నవ్వి తప్పంతా నాదే అంటారు, మీ అమ్మాయిది కాదైతే అంటాడు. భాస్కర్ గారు నవ్వి, అంతేగా, భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు ఉంటాయి, కానీ ఆ గొడవలే వాళ్ళ మధ్య ప్రేమని బంధాన్ని స్ట్రాంగ్ చేస్తుంది అంటారు. ఆద్విక్ అన్వికని ప్రేమగా చూస్తూ, నిజమే మావయ్య, దీంతో గొడవ పడకుండా మాట్లాడకుండా ఉంటే నాకు అసలు రోజు గడవదు అంటాడు అన్వికని ప్రేమగా చూస్తూ.
మీరు ఇలా వచ్చారని కళ్యాణికి తెలుసా? అది తనకు తెలిస్తే చాలా బాధపడుతుంది. ముందే తను నా మీద చాలా కోపంగా ఉంది. ఎందుకో తెలియదు కానీ తనకి నన్ను చూస్తేనే అసహ్యం. కారణం ఏదైనా తను బాధపడితే నేను చూడలేను. అది చిన్నప్పటి నుండి ఒక్క ప్రసాద్ కోసం తప్ప తన కంట్లో కన్నీళ్ళను చూడలేదు నేను. అందుకే మీ నాన్నతో వాళ్ళ పెళ్లి విషయం మాట్లాడేలోపు చాలా జరిగిపోయాయి అంటారు బాధగా. ఆ మామయ్య, అమ్మకి చెప్పే వచ్చాము అని ఆద్విక్కు శారద గారు చెప్పిందంతా భాస్కర్ గారికి చెప్తాడు. అంతా విన్న భాస్కర్ గారు తన సంతోషం కోసం మా నాన్ననే కాదు అన్నవాణ్ణి తన బాధకి నేనెలా కారణం అవుతాను? అది పెళ్లి చేసుకుని వెళ్ళిన తర్వాత మొదటిసారి తను నిన్ను తీసుకుని మా ఇంటికి వచ్చినప్పుడు నా ఆనందం అంతా ఇంత కాదు. అలాంటిది తన జీవితాన్ని నాశనం చేయాలని, తన పిల్లల్ని తనకి దూరం చేసి తన బాధకు కారణం అవ్వాలని నేనెందుకు అనుకుంటాను అది అంటారు బాధగా. ఫోన్ కింద పడిన సౌండ్కి పక్కకు చూసిన ఆద్విక్కి అన్విక ట్యాబ్లెట్స్ మర్చిపోయారని ఇష్టం లేకపోయినా అవి ఇవ్వడానికి వచ్చిన కళ్యాణి గారిని చూసి అమ్మా అంటూ దగ్గరకు వెళ్తాడు. కళ్యాణి గారు ఏడుస్తూ ఆది నన్ను ఇంట్లో డ్రాప్ చేయి అంటూ కళ్ళు తిరిగి పడిపోతుంటే భాస్కర్ గారు అమ్మ కళ్యాణి అంటూ దగ్గరకు వెళ్తుంటే చెయ్యి అడ్డం పెట్టి అలానే కింద పడిపోతారు. ఆద్వికు కంగారుగా అమ్మ అమ్మ అంటూ చెంప మీద తడుతున్నా స్పృహలోకి రాకపోయేసరికి తనని తీసుకుని కారులో హాస్పిటల్కి స్టార్ట్ అవుతాడు ఆద్విక్. వెంటే భాస్కర్ గారు కూడా వెళ్తారు. డాక్టర్ చెక్ చేసి ఎక్కువ స్ట్రెస్ అయ్యారని చాలా డిస్టర్బ్డ్గా ఉన్నట్లున్నారు, స్ట్రెస్ అవ్వకుండా చూసుకోండి, ఏదైనా ప్రాబ్లం వస్తే ఈ ట్యాబ్లెట్ వేయండి అంటూ ప్రిస్క్రిప్షన్ రాసిచ్చి కంగారేం లేదు, ప్రశాంతంగా పడుకోవటానికి ఇంజెక్షన్ చేశాను, ఒక 2 గంటల వరకు మెలకువ రాదని చెప్పేసి వెళ్తారు. భాస్కర్ గారు బాధగా చూస్తూ మనం మాట్లాడుకున్నది ఏమైనా వినదంటావా అది, లేకపోతే నన్ను చూసి ఏమైనా స్ట్రెస్ ఎక్కువ తీసుకుందా అంటారు కళ్యాణి గారిని బాధగా చూస్తూ. ఆద్వికు తెలీదు మావయ్య అని అమ్మకే మెలకు వస్తే కానీ విషయం తెలీదు, అమ్మకి స్పృహ వచ్చాక ఇంటికి తీసుకెళ్తాను మావయ్య, మీరు అన్వి దగ్గర ఉండండి, తను మిమ్మల్ని చాలా మిస్ అయ్యింది ఈ 3 మంత్స్ నుండి అంటాడు. భాస్కర్ గారు అమ్మ జాగ్రత్త అది అని అక్కడి నుండి వెళ్తారు. తర్వాత కళ్యాణి గారికి మెలకు రావటంతో ఇంటికి వెళ్దామని పైకి లేవగానే కళ్యాణి గారు లేచి ఆది శారద నిజమే చెప్పిందా అని అడుగుతారు. ఆద్విక్ ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా, తర్వాత మాట్లాడుకుందాం, మనం ముందు ఇంటికి వెళ్దాం పదా అని కళ్యాణి గారిని పట్టుకుని కారు దగ్గర తీసుకెళ్ళి కారులో కూర్చోబెట్టి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. కళ్యాణి గారు ఆది నువ్వు అన్వికను పెళ్లి చేసుకున్నాక నువ్వు నా కొడుకువి అని తెలిసాక మీ మావయ్య నిన్ను బాగా చూసుకున్నాడా అంటారు ఇంజక్షన్ మత్తు ఇంకా ఉండగా. కాసేపు మాట్లాడకుండా రెస్ట్ తీసుకోమ్మా, ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం అంటాడా ఆద్వికు. కళ్యాణి గారు నెమ్మదిగా కళ్ళు మూసుకుని అలానే పడుకుంటారు. అరగంట తర్వాత ఇల్లు వచ్చేసరికి కళ్ళు తెరుస్తారు. అప్పటికే వాకిట్లో ఉన్న రవీంద్ర గారిని చూడగానే షాకులో ఉండిపోతారు. ఆద్విక్ వాళ్ళెవరో తెలియక చూస్తూ ఉండగానే వీళ్ళ మాటలు విన్న కళ్యాణి గారు కారు దిగి ముందుకు అడుగేస్తూ కళ్ళు తిరిగి పడిపోతారు. అంతా చెప్పిన తర్వాత ఆద్విక్ ప్రసాద్ గారి వైపు చూస్తుంటే ప్రసాద్ గారు, ఇదే రవి, అప్పుడు కూడా ఇలానే ఎక్కువ ఆలోచించి స్ట్రెస్ ఎక్కువ అయ్యి డిప్రెషన్లోకి వెళ్ళిపోయింది అంటూ బాధగా కళ్యాణి గారి పక్కన కూర్చుని, కళ్యాణి కళ్ళు తెరువు, ఇన్ని సంవత్సరాలు పిల్లలు లేకుండా కూడా నీతో సంతోషంగా ఉన్నాను, అలాంటిది నువ్వు ఇప్పుడు ఇలా వీక్ అయిపోతే నేను చూడలేను కళ్యాణి అంటూ బాధపడుతుంటే ఆద్విక్, నాన్న అమ్మకి ఈ ట్యాబ్లెట్ వేయమన్నారు డాక్టరు అని ఆయన చేతికి ట్యాబ్లెట్ ఇస్తాడు. ప్రసాద్ గారు బాధ అర్థమైందేమో అన్నట్లు కళ్యాణి గారు నెమ్మదిగా కళ్ళు తెరిచి ప్రసాద్ గారిని చూసి పైకి లేచి ఆయన్ని పట్టుకుని, నేను పొరపాటు పడ్డానండి, అన్నేళ్లు కలిసి పెరిగిన అన్నయ్యని అర్థం చేసుకోలేకపోయాను, చిన్నప్పటి నుండి నా మీద ఆయన చూపించిన ప్రేమని చూడలేక కళ్ళు ఉన్న గుడ్డిదాన్ని అయిపోయాను, నోటి నుండి పేరు వచ్చినంత మాత్రాన తప్పు చేసుండడు అనుకోకుండా తప్పు కాదు పాపం చేశాడని నమ్మేసిన మూర్ఖురాల్ని అంటూ ఏడుస్తుంటే ఆద్విక్ ఫాస్ట్గా వాటర్ తెచ్చిచ్చి, అమ్మ ఈ ట్యాబ్లెట్ వేసుకో ప్లీజ్ అని ఆమెతో బలవంతంగా ట్యాబ్లెట్ మింగిస్తాడు. కళ్యాణి గారు, మావయ్య చనిపోతూ నాకు అబద్ధం చెప్పడు అని అనుకున్నానే కానీ నా అన్నయ్య తప్పు చేయడు అని మాత్రం తెలుసుకోలేకపోయానండి, కనీసం అలా ఆలోచించలేకపోయాను అని బోరున ఏడుస్తారు. ప్రసాద్ గారు, సుదర్శన్ బ్రతికే ఉన్నాడు కళ్యాణి అని చెప్తారు. ఆ మాటకి కళ్యాణి గారు ఆశ్చర్యపోతే రవీంద్ర గారు, అవును కళ్యాణి, సుదర్శన్తో నేను మాట్లాడాను ఈరోజు, తను భాస్కర్ గురించి నీకు మంచిగా చెప్పాలనే చూశాడు, కానీ రక్తం ఎక్కువగా పోవడం వల్ల స్పృహ తప్పి పడిపోయాడు అని ఇంకేదో చెప్పబోతుంటే కళ్యాణి గారు ఏడుస్తూ, ఏమండి నేను అన్నయ్య గురించి అలా ఆలోచించానని తెలిస్తే నన్ను ఆయన క్షమిస్తాడా అంటారు. అప్పుడే అక్కడికి వచ్చిన అన్విక, మీరంటే నాన్నకి చాలా ప్రేమత్త, ఎంత ప్రేమ అంటే నువ్వు నాన్న దగ్గరే ఉండుంటే నీ కొడుకుని నాకు కట్టబెట్టే అంత, ఆదితో పెళ్లి చేయమని అడిగినప్పుడు ఆయన చెప్పిన మాట అంటూ వచ్చి ఆమెను హగ్ చేసుకుంటుంది. కళ్యాణి గారు, నిజమా అన్వి అని, మా అన్నయ్య నన్ను క్షమించి మళ్ళీ ముందులా ప్రేమను పంచుతాడా అని అడుగుతారు. అన్విక చిన్నగా నవ్వి, అంత నమ్మకం లేకుంటే నువ్వే బయటికెళ్ళి చూడత్తా, నువ్వు ఇంటికి వచ్చినప్పుడు కళ్ళు తిరిగి పడిపోయావని, నీకెలా ఉందో చెక్ చేసి చెప్పాకే ఇంటికి వెళ్తాను అంటూ బయటే ఉన్నాడు అనగానే కళ్యాణి గారు పరుగున బయటకు వెళ్ళి కారు దగ్గర ఉన్న భాస్కర్ గారిని చూసి అన్నయ్య అంటూ ప్రేమగా పిలుస్తారు. ఎన్నో సంవత్సరాల తర్వాత ఆ పిలుపు విన్న భాస్కర్ గారు ఎమోషనల్ అయితే కళ్యాణి గారు వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడతారు. భాస్కర్ గారు కళ్యాణి గారిని పైకి లేపి, ఏంటి కళ్యాణి ఇది, నువ్వేం తప్పు చేసావని ఇలా చేస్తున్నావు? భర్త మీద పిల్లల మీద ప్రేమతో నేను తప్పు చేశాను అనే అపోహలో ఉన్నావు అంతేగా అంటూ ప్రేమగా దగ్గర తీసుకుంటారు.
కళ్యాణి గారు పరుగున బయటికి రావడంతో ఆవిడ వెంటే వచ్చిన వాళ్ళందరూ కళ్యాణి గారి గురించి, భాస్కర్ గారితో వచ్చిన మయూరి గారు అందరూ వీళ్ళని చూసి హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.